హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది చూస్తున్నారు కదా, ఇది మా ఊరి రామాలయం. అసలు మాకు ఎంతో ఇష్టమైన దైవం అన్నమాట. నాకు ఇష్టదైవం ఆంజనేయ స్వామి, ఆయనకి ఇష్టమైన దైవం శ్రీరామమూర్తి. అయితే ఈసారి రాములవారి కళ్యాణానికి మేము ముగ్గులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అయితే శుభ్రంగా బయట అరుగు కడిగి పాత ముగ్గులన్నీ శుభ్రం చేసుకుని దాని మీద మళ్ళా రంగు వేసి ఇలా ముత్యాల్లాంటి రంగవల్లికలు దిద్దుకున్నామన్నమాట. మామూలుగా ముగ్గులు అనేసరికి ఇలాంటివి ఈ రోజుల్లో మాకు ముగ్గులు వేయటం అయితే వచ్చు, కానీ అందంగా వేయాలి అంటే చాలా తక్కువ మందికే వచ్చు. కానీ మా అమ్మగారు వేస్తారు ముగ్గులు, చాలా బాగా వేస్తారనమాట. అందుకని ఆవిడకి ఓపిక లేకపోయినా ఆవిడతోనే ముగ్గులు వేయించానన్నమాట. దాని మీద మేము పెయింటింగు మా పిల్లలు, మా ఊరు చూడటానికి మా పిల్లలు స్నేహితులు వచ్చారు, వాళ్ళను కూడా వదలలేదనమాట. అయితే వాళ్ళు కూడా వచ్చి ఒక చెయ్యేశారు రంగుల్లో. అయితే పాపము వాళ్ళని ఇబ్బంది పెడుతున్నానేమో ఫీలింగ్ ఉంది. అదే అంటే, ఆంటీ రాముల వారికి చేయటం ఎంతో అదృష్టం ఉండాలి, మేము ఇక్కడికి వచ్చి ఇలా రంగులు వేస్తున్నామంటే మాకు అదృష్టం ఉండబట్టి మేము వచ్చి వేస్తున్నామన్నారు. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలా కబుర్లు చెప్పుకుంటూ అందరం కలిసి సరదాగా ముగ్గులు వేసేసామన్నమాట. ఈ రోజుతో ఒకరోజు ముగ్గులకి అలా కాలం గడిచిపోయింది. రెండో రోజు వచ్చేసరికి, రెండో రోజు ఈ వేసిన ముగ్గులు చుక్కలకి తెల్ల చుక్కల బదులు పసుపు చుక్క, దాని మీద కుంకుమ బొట్టు పెట్టినట్టు ఎర్ర చుక్క పెట్టాము. అది క్లిప్ మిస్ అయింది, ఏమనుకోవద్దు. ఆ తర్వాత చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అన్నారు. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎవరైనా ఏదైనా పని చేస్తే అది బాగుంది అంటే అది కష్టంగా ఉన్నా ఇష్టంతో చేశాం కాబట్టి కష్టం అనిపించదు. కానీ బాగుంది అని మెచ్చుకుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేమన్నమాట. అయితే వీటితో పాటు మామూలుగా అరుగు మీద ఇలా చుక్కల ముగ్గులు వేసుకున్నాము. ఎదురుగా కింద వైపు కనిపించే ఇలాగా ఉన్న చోటేమో వర్లీ పెయింటింగ్ వేసామన్నమాట, అమ్మాయిల బొమ్మలు. ఇదిగో చూడండి, రెండో రోజున రాముల వారి పట్టాభిషేకం ఫ్లెక్సీ వేయించారు.
అసలు ఎంత అందంగా ఉందో అసలు అది. ఆ ఫ్లెక్సీ పెట్టగానే అసలు ఆ అరుగు మీద ఒక కళ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, అదిగోండి మా అమ్మగారు పందిట్లో డెకరేషన్ కోసం చిలకలు చేద్దామని చెప్పి చేస్తున్నారనమాట. ఓ పక్కన మేమేమో ముగ్గులు వేస్తున్నాము. అలా సరదాగా సందడిగా అలా జరిగిపోతూ ఉంది. తర్వాత వచ్చేసి మాతో పాటు చాలామంది ముగ్గులు వేశారు. మా పిల్లల ఫ్రెండ్స్ అని, మా ఇదిగోండి చూస్తున్నారుగా మా మనవడు వీడు కూడా వేశాడనమాట. అయితే మేము వేస్తూ ఉంటే అక్కడ ఊర్లో ఉన్న పిల్లలందరూ ఇలా స్టేజ్ మీద అసలు ఒక కిష్కిందకాండ, ఒక యుద్ధకాండ చూపించేశారు మాకు. అవి చూస్తూ సరదాగా నవ్వుకుంటూ మేము మా ముగ్గుళ్ళు వేసుకుంటూ, అమ్మేమో మాకు డిజైన్ వేస్తూ మధ్య మధ్యలో చిలకలు చుడుతూ అమ్మ బిజీగా ఉంది. గుళ్ళో లోపల మా ఊరి ఆడవాళ్ళంతా కలిసి ఇదిగో చూస్తున్నారు కదా, బంతి పూలు తెప్పించి ఏమో వాటిని ఇలా పూల మాలలాగా గుచ్చుతున్నారనమాట డెకరేషన్ కోసం. పాపం వాళ్ళు కూడా అందరూ వచ్చి చాలా తలోక చేయి వేసి చాలా కష్టపడ్డారు. అందరం కలిసి చేస్తేనే కదండి అందం ఆనందం అన్నీను. అందరూ కూడా అసలు సరదాగా ఉంటూ ఆ పూలు గుచ్చుకుంటూ ముగ్గులు వేసుకుంటూ అదొక నిజంగా మన ఇంట్లో వాళ్ళ పెళ్ళి ఎలా చేసుకుంటాము అలా జరుపుకున్నామన్నమాట. ఇవి డెకరేషన్ కోసం తీసుకొచ్చిన పువ్వులు. అయితే మా అమ్మగారు చిలక ఎలా చెబుతున్నారో చూపించమంటే వద్దొద్దంటే తీసాము. ఎలా చుడుతున్నారో చూడండి, అసలు ఎంత బాగా వచ్చినాయో చిలకలు, భలే ఉన్నాయి అసలు. అమ్మేమో బాడీ పార్ట్ తయారు చేస్తుంటే కొబ్బరాకులతో చేసాము వీటిని. మామూలుగా తాటి మొవ్వుతో చేస్తే ఇంకా అందంగా ఉండేవి. తాటి మొవ్వు దొరకలేదు, కొబ్బరి ఆకులతో చేసాము. అమ్మేమో ఇలా బాడీ చేసి ఇస్తుంటే నేనేమో తలా తోక కట్ చేసి అక్కడ పెట్టాను అనమాట. ఇవి చేయటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో ఇవి చాలా మందికి తెలియదు, రావు. మా అమ్మగారు చూపిస్తుంటే నేను చేసేసాను అనమాట. ఇవి చేయటం కూడా చాలా చాలా ఆనందంగా ఉంది, కొత్తగా ఉంది. కానీ చాలా విషయాలు పాత వాళ్ళకి తెలిసినట్టు ఈ రోజుల్లో ఎవరికీ తెలియటం లేదు, నేర్చుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది ఎలా చెప్పాలి, మామూలుగా అయిపోతుంది, మనం డబ్బులు పెడితే బయట నుంచి తీసుకొచ్చి అది పెట్టేసి ఇది పెట్టేసేస్తే అయిపోతుంది అనుకుంటున్నాము. టైం లేక, అది ఎవరి తప్పు కాదు, కానీ ఇలా మన చేతులతో చేసుకుంటే దానిలో తృప్తి అనేది మాటల్లో చెప్పలేమన్నమాట. అదిగో చూస్తున్నారుగా, ఈ సాయంత్రం కాదు రాత్రి 9 అయిపోయింది. ఆ టైంలో తీసిన వీడియో ఇది. మేము శ్రీరామనవమి రాత్రి రాత్రంతా కూడా అసలు నిద్రపోలేదు. ఇదిగోండి స్టేజ్ డెకరేషన్ చేస్తున్నారు. అయితే వాళ్ళు పెళ్లి మండపం లాగా తయారు చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఇది సాంప్రదాయబద్ధంగా కనిపించాలి రాముల వారి కళ్యాణం అని చెప్పేసి అనుకుని ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తే కింద నామాలు శంకు చక్రం పెడితే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. ఇక అనుకున్నదే వెంటనే ఏం చేయాలని ఆలోచిస్తుంటే మా బావగారు ఒక ఆయన థర్మకోల్ షీట్ వాళ్ళ దగ్గర ఉందని చెప్పి ఇంట్లో ఏదో ఉందంటేను అది తీసుకొచ్చి ఆయన, మా పాప, నేను ముగ్గురం కలిసి ఇలా శంకు చక్రాలు రెడీ చేసాము. డెకరేషన్ వాళ్ళు డెకరేషన్ చేశారు. ఇదిగోండి ఇది మేము చేసిందనమాట. లోపలంతా కలర్స్ కనిపిస్తుంది కదా, అది చెమ్కీతో ఫిల్ చేసేసామన్నమాట, గమ్ రాసి. ఇక మొత్తం అలా డెకరేషన్ అంతా కంప్లీట్ అయినాక ఉదయం 6 గంటల తర్వాత అనమాట ఈ వీడియో తీసింది. ఇప్పుడు ఈ క్లిప్పు ఆ టైంలో అంతా శుభ్రంగా కడిగి ముగ్గులు వేసుకుని తీసిన ఫొటోస్ అనమాట ఇవి. అప్పటి వరకు మెలకువగా ఉండి అప్పుడు ఇంటికి వెళ్ళామన్నమాట మేము. ఆ తర్వాత కళ్యాణం అంగరంగ వైభవంగా ఊరందరి సమక్షంలో ఎంతో ఆహ్లాదభరితంగా జరిగింది. స్వామివారికి పానకం, వడపప్పు, చలిమిడి, పులిహోర ప్రసాదాలు నైవేద్యాలుగా సమర్పించుకున్నాము. ఆ తర్వాత స్వామివారు ఊరంతా తిరిగారనమాట. చూశారు కదా మొత్తానికి మా రాముల వారి కళ్యాణం, మా ఊరి రాముల వారి కళ్యాణం.